మనస్పర్ధలు, కుటుంబ కలహాలతో దూరంగా ఉంటున్న కుటుంబ సభ్యులు, భార్యాభర్తలకు మానసిక నిపుణులు, మహిళా ఎస్ఐ పర్యవేక్షణలో కౌన్సిలింగ్ ఇచ్చి వారిని కలిపే ప్రయత్నం చేసేందుకు ప్రారంభించిన భరోసా కేంద్రం సత్ఫలితాలనిస్తోంది. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో భరోసా కేంద్రంలో ఒకటైన 43 జంటలతో ఎస్పీ జానకి షర్మిల ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీ వాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ దాంపత్య దీపం పేరుతో జిల్లాలో ఇప్పటి వరకు 110 జంటలను ఏకం చేసి వారికి భరోసా కల్పించడం చాలా సంతోషంగా ఉందన్నారు. మహిళల భద్రతకు భరోసానిస్తూ బాధిత మహిళలు, పిల్లలను అక్కున చేర్చుకొని కొండంత ధైర్యాన్నిస్తున్న పోలీస్ బృందాన్ని ఈ సందర్భంగా అభినందించారు.
ఉంటుంది. అది మనం అర్థం చేసుకొని దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి, చిన్న చిన్న విషయాలకి గొడవలు పడకుండా, చిన్న చిన్న విషయాలకి పోలీస్ స్టేషన్స్కి రాకుండా మనలో మనం ఎలా సర్దుకోవాలి అన్న దాని మీదనే కుటుంబం అంతా ఆధారపడి ఉంటుంది. సరే, తెలుసో తెలియకో తప్పులు జరగడం వల్ల పోలీస్ స్టేషన్ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా కౌన్సిలింగ్ జరిగి మీరందరూ కలిసి ఉన్నారు అని అంటే చాలా హ్యాపీగా ఉండింది. ఒక ఫ్యామిలీని కలపడం, అందులో గొడవలు పడి వచ్చిన భార్యాభర్తని కలపడం అంటే మామూలు విషయం కాదు. నేను ఇంతకుముందు ఫ్యామిలీ కోర్టులో వర్క్ చేశాను. సో ఆ ఎక్స్పీరియన్స్ నాకు తెలుసు, నేను అనుభవించే వచ్చాను. అది ఒక భార్యాభర్తను కూర్చోబెట్టి మాట్లాడితే ముందు ఎంత కోపంగా మాట్లాడతారు, తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఎలా అర్థం చేసుకుంటారు, ఎలా సర్దుకుంటారు అనేది మాకు తెలుసు. మేము కూడా.
Madam, today we are very happy. మీరు ఇక్కడికి వచ్చి మా ఈ కలిసిన జంటలను ఆశీర్వదించడానికి ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. మేడంకి చాలా బిజీ షెడ్యూల్ ఉంది, ఇంకా లంచ్ కూడా చేయలేదు. అయినా సరే మేము మిమ్మల్ని చూడాలి, మీతో గడపాలి అనే ఆనందంతో వచ్చారు మేడము. ఎందుకంటే ఫ్యామిలీ కౌన్సిలింగ్ తర్వాత జంటల కలయిక అనేది మేడంకి తెలుసు ఎంత ఇంపార్టెంట్ ఫ్యామిలీ లైఫ్ అనేది. కాబట్టి మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మేడంకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మేడం, ఇప్పటివరకు మేము లాస్ట్ 1 ఇయర్లో 200 అండ్ ప్లస్ కౌన్సిలింగ్స్ చేసాం మేడం. దాంట్లో దగ్గర దగ్గర 115 మంది వరకు 112 జంటల్ని కలపడం జరిగింది. ఇంకా ఒక 43 జంటలకి కౌన్సిలింగ్ జరుగుతుంది మేడం. సో అందులో మేము రెగ్యులర్గా ఒక్కొక్కసారి 2 సార్లు 3 సార్లతోటే కలుస్తారు. తర్వాత ఒక్కొక్కసారి 5-6 టైమ్స్ కూడా జరుగుతాయి కౌన్సిలింగ్స్. ఆ కౌన్సిలింగ్ అయిపోయి కలవడమే కాకుండా వాళ్ళు ఫాలోఅప్ కూడా చూస్తూ ఉంటారు మేడం. ఎవ్రీ మంత్కి లేదా 2-3 మంత్స్కి ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఏంటి అన్నది కనుక్కుంటూ ఉంటారు.